హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ టుడే. నోటిఫికేషన్ టుడే ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో ముప్పై రెండు పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఆ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల వయసు పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల మధ్య ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై నాలుగు వేల యాభై రూపాయల శాలరీ ఇస్తారు. ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి అనే వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా గవర్నమెంట్ ఉద్యోగాలకు ప్రిపేర్ అయితే వాళ్ళకు కూడా షేర్ చేసి లైక్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ఈ notification the Hyderabad District Cooperative Central Bank నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఈ బ్యాంక్ సంబంధించి head office Nampally station road దగ్గర ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా ఈ పోస్టులను భర్తీ చేస్తున్నారు. టోటల్గా ముప్పై రెండు వేకెన్సీస్ ఉన్నాయి. ఇందులో జనరల్ కేటగిరీలో ఇరవై ఒకటి ఖాళీలు ఉన్నాయి. ఉమెన్ కేటగిరీలో పదకొండు ఉన్నాయి. ఓసీ కేటగిరీలో తొమ్మిది పోస్టులు ఉంటాయి. అందులో జనరల్లో ఐదు ఉన్నాయి, ఉమెన్ వాళ్ళకు నాలుగు ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు మూడు పోస్టులు ఖాళీ ఉంటే జనరల్లో రెండు, ఉమెన్ వాళ్ళకు ఒకటి ఉంది. బీసీఏ వాళ్ళకు రెండు పోస్టులు ఉన్నాయి. బీసీబీ వాళ్ళకు రెండు, బీసీసీ వాళ్ళకు ఒక పోస్ట్ ఉంది. బీసీడీ వాళ్ళకు ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. బీసీఈ వాళ్ళకు ఒక వేకెన్సీ ఉంది. ఎస్సీ గ్రూప్ వన్కి సంబంధించి ఒకటి, ఎస్సీ గ్రూప్ టూకి సంబంధించి రెండు, ఎస్సీ గ్రూప్ త్రీకి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. ఎస్టీ వాళ్ళకు ఐదు వేకెన్సీస్ ఉంటే అందులో జనరల్లో రెండు, ఉమెన్ కేటగిరీలో మూడు వేకెన్సీస్ ఉన్నాయి. ఎక్స్ సర్వీస్ వాళ్ళకి రెండు వేకెన్సీస్ ఖాళీ ఉన్నాయి, అవి జనరల్లో ఖాళీగా ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుండి వచ్చే నెల ఆరో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. డిసెంబర్లో ఆన్లైన్లో ఎగ్జామినేషన్ నిర్వహించడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకుని అందులో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు స్టార్టింగ్ శాలరీ ఇరవై నాలుగు వేల యాభై రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి వయసు పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల మధ్య ఉన్నవారు అప్లై చేసుకోండి. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్ జనరల్ కేటగిరీలో ఉంటే టెన్ ఇయర్స్, అదేవిధంగా రిజర్వేషన్ కేటగిరీలో ఉంటే పదిహేను సంవత్సరాల వరకు ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ నిర్వహించడం జరుగుతుంది. ఆ ఎగ్జామినేషన్కి సంబంధించిన వివరాలు ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులు any graduation from recognized university నుండి కంప్లీట్ చేసి ఉండాలి. Essential qualification: proficiency in Telugu language. The candidate should have studied Telugu as one of the subject in any class up to tenth వరకు.
ఒక సబ్జెక్టు తెలుగు చదివి ఉండాలి. ఇంగ్లీష్ లాంగ్వేజ్ is required అని ఇచ్చారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి అప్లై చేసుకున్న అభ్యర్థులకు సెలక్షన్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. ఆన్లైన్లో ఎగ్జామినేషన్ ఉంటుంది. వన్ సిక్స్టీ క్వశ్చన్స్ ఉంటాయి, object type questions. Maximum marks one sixty, one twenty minutes time ఇచ్చారు. ఇందులో జనరల్ అండ్ ఫైనాన్షియల్ అవేర్నెస్కి సంబంధించి ముప్పై క్వశ్చన్స్, ముప్పై మార్క్స్, ఇరవై నిమిషాలు టైం ఇచ్చారు. అవేర్నెస్ ఆన్ క్రెడిట్ కోఆపరేటివ్కి సంబంధించి పది క్వశ్చన్స్, పది మార్క్స్ ఇచ్చారు. ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి నలభై క్వశ్చన్, నలభై మార్క్స్, ముప్పై నిమిషాలు టైం ఇచ్చారు. రీజనింగ్ ఎబిలిటీకి సంబంధించి నలభై క్వశ్చన్, నలభై మార్క్స్, ముప్పై ఐదు నిమిషాలు టైం ఇచ్చారు. న్యూమెరికల్ ఎబిలిటీకి సంబంధించి నలభై క్వశ్చన్, నలభై మార్క్స్, ముప్పై ఐదు నిమిషాలు టైం ఇచ్చారు. టోటల్గా one sixty question, one sixty marks, one twenty minutes time ఇచ్చారు. అదేవిధంగా ఈ క్వశ్చన్ పేపర్ వచ్చేసి ఆబ్జెక్ట్ టైప్లో ఉంటుంది. For each question for which a wrong answer has been given by the candidate, one fourth లేదా జీరో పాయింట్ టూ ఫైవ్ మార్క్స్ని అయితే డిడక్షన్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన సెంటర్ వివరాలు మరియు ఎగ్జామినేషన్కి సంబంధించి సమాచారాన్ని మీకు ఈమెయిల్ ద్వారా కానీ మెసేజ్ ద్వారా కానీ సెండ్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి ఈ నెల పద్దెనిమిదో తేదీ నుండి వచ్చే నెల ఆరో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. డిసెంబర్లో ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా స్టాఫ్ అసిస్టెంట్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ పోస్టులు హైదరాబాద్ డిస్టిక్ కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్లో ఉన్న ఖాళీలను అయితే భర్తీ చేయడం జరిగింది. ఇదండి నోటిఫికేషన్ సంబంధించిన సమాచారం. మరో మంచి నోటిఫికేషన్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.